రామ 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 సీతారామ రామ జానకి రామ సీతారామ రామ జానకి రామ రమ్మంటూ పిలచినాము రావేమయ్య రామయ్య రావేమయ్యా. నిలువలేము నిలువలేము నిలువలేమయ్య రామయ్య నిలువలేమయ్యా నీ గుడికి రాకుండా నిలువలేమయ్య రామయ్య నిలువలేమయ్యా. రామ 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 సీతారామ రామ జానకి రామ రమ్మంటూ పిలచినాము రావేమయ్య రామయ్య రావేమయ్యా. ఉండలేము ఉండలేము ఉండలేమయ్య రామయ్య ఉండలేమయ్యా నీ రూపు చూడకుండా ఉండలేమయ్య రామయ్య ఉండలేమయ్యా. రామ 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 సీతారామ రామ జానకి రామ రమ్మంటూ పిలచినాము రావేమయ్య రామయ్య రావేమయ్యా. మరువలేము మరువలేము మరువలేమయ్య రామయ్య మరువలేమయ్యా నీ నామ స్మరణ మేము మరువలేమయ్య రామయ్య మరువలేమయ్యా. రామ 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 సీతారామ రామ జానకి రామ రమ్మంటూ పిలచినాము రావేమయ్య రామయ్య రావేమయ్యా. చేసెదము చేసెదము చేసెదమయ్యా రామయ్య చేసెదమయ్యా కోరి కోరి నీ భజనలు చేసెదమయ్యా రామయ్య చేసెదమయ్యా. రామ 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 సీతారామ రామ జానకి రామ రమ్మంటూ పిలచినాము రావేమయ్యా రామయ్య రావేమయ్యా. చాలునయ్య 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 రామయ్య చాలునయ్యా నీ పాదం తాకినను చాలునయ్య రామయ్య చాలునయ్యా. రామ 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 సీతారామ రామ జానకి రామ రమ్మంటూ పిలచినాము రావేమయ్య రామయ్య రావేమయ్యా. ధన్యమయ్యా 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 రామయ్య ధన్యమయ్యా రామ రామ అన్న జన్మ ధన్యమయ్యా మా జన్మ ధన్యమయ్యా. రామ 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 సీతారామ రామ జానకి రామ సీతారామ రామ జానకి రామ రమ్మంటూ పిలచినాము రావేమయ్య రామయ్య రావేమయ్య రామయ్య రావేమయ్యా.